హృదయపూర్వక వందనాలు అందరికీ. Praise Lord. దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము బైబిల్ స్టడీకి ప్రకటన గ్రంథం చూస్తూ వస్తున్నాం. ప్రకటన గ్రంథంలో పోయిన వారము మనం మంగళవారం ఏ విషయాన్ని చూసాము గుర్తుందా? ప్రకటన గ్రంథంలో పోయిన వారం ఏ విషయాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాం గుర్తుందా ఎవరికైనా? 14వ అధ్యాయము ఒకడో వెనకున్న వాళ్ళకి ఏమైనా గుర్తుందా? ఏం గుర్తుంది? 1,44,000 మంది చెప్పుకున్నాం మనం. మీరక్క గుర్తుందా? పనులు ఏమైపోతున్నాయో. శుభలక్ష్మికి వచ్చినవా ఆ రోజు? 1,44,000 మంది చూసుకుంటూ వచ్చినాం. ఈరోజు 14వ అధ్యాయము 6 నుంచి 12 వరకు మనము చూసుకున్నప్పుడు, 6వ అధ్యాయం నుంచి 12 వరకు మనం చూసుకున్నప్పుడు చదువుతాం. 6వ అధ్యాయం నుంచి 12 వరకు మనం మార్చి మార్చి చదువుకుంటాము. అప్పుడు మరి ఒక దూతను చూచితిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశముకును ఆయా భాషలు మాట్లాడు వారికి ప్రతి ప్రజకు ప్రకటించినట్లు నిత్య సువార్త తీసుకుని ఆకాశ మధ్యమున ఎగురుచుండెను.
అతడు మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి. ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశము, భూమిని, సముద్రమును, జలధారలను కలుగజేసిన వానికి నమస్కారం చేయుడి అని గొప్ప స్వరంతో చెప్పెను.
వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను అని చెప్పెను.
మరియు వేరొక దూత అనగా మూడవ దూత బూర ఊది ఒక బూరను వేయించెను. ఆ బూర మ్రోగగా దాని ప్రతిఫలము కానీ ఎవడైనా బూర ఫలం తన ముద్ర వేయించుకొనిన యెడల.
చాలు. ఇక్కడ ప్రాముఖ్యంగా 8వ వచనంలో వ్యభిచార మద్యమును సమస్తమునకు త్రాగించిన మహాబబులోను కూలిపోయింది అంటూ ఉన్నాడు. ఈ బబులోను అనే విషయాన్ని మనం ఎక్కడ చూసాము గుర్తుందా? విన్నారా ఎప్పుడైనా? బబులోన్ అనే పదము ఎక్కడుంది?
ఆదికాండం.
వెరీ గుడ్, కరెక్ట్ పాయింట్ పట్టాడు. ఆదికాండం చూడండి, మొట్టమొదటిగా ఆదికాండము ఎన్నో అధ్యాయము? ఆదికాండము 11వ అధ్యాయములో ఈ మాట రాయబడి ఉంటుంది. ఆదికాండము 11వ అధ్యాయములో మహాబబులోను అని రాయబడి ఉంటుంది. బబులోన్ అని రాయబడి ఉంటుంది. 11వ అధ్యాయం 8, 9 వచనాలు చదువుదాం. అలాగు యెహోవా దేవుడు అక్కడ నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేల్ అను పేరు పట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా దేవుడు భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అంతటా వారిని చెదరగొట్టెను.
ఏముంది ఇక్కడ? బాబేల్ కదా, బాబేల్ అని ఉంది. బాబేల్ అనగా తారుమారు అని అర్థం. ఎందుకు బాబేల్ అయింది అంటే అక్కడ ప్రజలందరూ ఆ దినాన అందరూ ఒకటే మతము, ఒకటే కులము, ఒకటే జాతి, అసలు మనుషులలో భేదమే లేదు. ఆ సమయంలో మనిషికి మనిషికి వ్యత్యాసం లేదు, కులము లేదు, మతము లేదు. ఎవరు కోసిన రక్తమే, ఎవరు కోసినా ఒకటే బ్లడ్ ఉంటుంది, అందరికీ రెండే చేతులు, అందరికీ రెండే కాళ్ళు. ఆ దినాన అందరూ ఒకలాగా ఉండేవారు, ఎవ్వరు కూడా భేదము లేదు. ఆడజాతి మగజాతి అదే కులాలు, ఇంకా ఏది ఉండేది కాదు. అయితే ఆ దినాన ఏమైందంటే వీరందరూ ఏమనుకున్నారంటే, మనము ఒక పెద్ద పట్టణాన్ని కట్టుకుందాం, ఆకాశం అంతుకు ఎక్కిపోయే పట్టణాన్ని కట్టుకుందాం, దేవుడి కంటే హెచ్చైన స్థాయిలో ఉందామనే ఉద్దేశంతో వారు ఏం చేస్తారంటే దేవునికి వ్యతిరేకంగా జీవించాలనే ఉద్దేశంతో అందరూ ఏకమై ఉన్నారు. ఆ ఏకమైనప్పుడు దేవుడు ఏం చేశారంటే, అప్పటిదాకా ఒకే ఒక భాష ఉండేది, ఇక ఏ భాష ఉండేది కాదు. ఆ ఒకే ఒక్క భాష ఉండేదాన్ని దేవుడు ఏం చేశారంటే పలు రకాల భాషలు చేశాడు. హీబ్రూ అని, హిందూ అని, ఇంగ్లీష్ అని, హిందీ అని, Telugu అని, మలయాళం అని, కన్నడ అని, ఈ విధంగా అనేక రకమైన భాషలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే బాబేల్ అనే ప్రదేశం నుంచి వచ్చినాయి. అదే బాబేలు మనం ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఆ బాబేల్ అనేది ఎలాగొచ్చిందంటే ఎత్తై పేరు సంపాదించుకోవాలనుకున్నారంట వాళ్ళు. చూడండి 11వ అధ్యాయం 4వ వచనం, వారు మనము భూమి అంతటా చదరిపోకుండా ఆకాశము నుండి ఒక శిఖరము గల గోపురం కట్టుకొని పేరు సంపాదించుకుని రండని మాట్లాడుకొనగా. ఏం సంపాదించుకోవాలని? పేరు సంపాదించుకోవాలని మాట్లాడుకుంటున్నారంట. ఈ దినాల్లో కూడా ప్రజలందరూ దేని కొరకు ప్రాకులాడుతున్నారు? పేరు కోసమే. నన్ను చూడాలా, నా యొక్క స్థితి చూడాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు, చాలామంది ముందుకెళ్తూ ఉంటారు, పేరు కోసం ప్రఖ్యాతులు పాకులాడుతూ ఉంటారు. ఎక్కడికన్నా పెళ్ళికి వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఏం చేస్తారు? బయట నుంచి అడక్కొచ్చి మరి, అడుక్కొని వచ్చి మరి ఆభరణాలు వేసుకుంటారు. లేకపోయినా చేపించుకొని భర్తను లేకపోతే ఇతరులను భయపెట్టి బాధ పెట్టి ఆభరణాలు వేసుకొని పెట్టుకుంటూ ఉంటారు పేరు సంపాదించుకోవడానికి. చాలామంది పురుషులు ఏం చేస్తూ ఉంటారు, అబ్బాయిలు అమ్మాయిలు ఏం చేస్తుంటారు, మహిళలు ఏం చేస్తుంటారు అని ఆలోచిస్తే సెల్ ఫోన్ కోసము లక్షలు ఖర్చు పెట్టి, వేలు ఖర్చు పెట్టి సెల్ ఫోన్ కొనుక్కుంటారు. డబ్బు ఉండదు చేతిలో, కానీ అప్పు చేసి మరి కొంటా ఉంటారు. అది పగిలిపోదు, కానీ ఇంకొక సెల్ వస్తే ఇంకొక సెల్లు తీసుకోవాలనుకుంటూ ఉంటారు. చీరలు ఒక్కొక్కళ్ళు వేల చీరలు పెట్టి కొనాలనుకుంటూ ఉంటారు. మన దగ్గర ఉండదు స్తోమత, కానీ కొనాలనుకుంటాం. దేనికోసం ఏంటంటే పేరు సంపాదించుకోసం. పేరు సంపాదించడానికి ఆ దినాన్ని కూడా వాళ్ళు ఏం చేశారంటే పేరు కోసం, ప్రఖ్యాతులు కోసము ముందుకెళ్తా వచ్చారు. అయితే ఆ పరిస్థితిన దేవుడు వారిని తారుమారు చేస్తూ వచ్చాడు. ఏం చేశాడు? తారుమారు అనగా ఏంటిది? బాబేల్ అని అర్థం. తారుమారు అంటే బాబేల్ అని అర్థం. ఆ బాబేల్ అనేది ఏమైందంటే ప్రకటనా గ్రంథం వచ్చేసరికి బాబేలు మహాబబులేను కూలిపోయాను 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 అంటా ఉన్నాడు. కూలిపోయిన కూలిపోయి ఈ దినాల్లో కూడా మనం ఏ దేశంలో చూసినా ఏ ప్రదేశం చూసినా ప్రజలందరూ దేని కొరకు ముందుకెళ్తున్నారంటే పేరు కోసమే, పేరు కోసం ప్రాకులాడుతున్నారు. అయితే దేవుడు ఏం చెప్తూ వచ్చినాడంటే నీకు మంచి ఖ్యాతిని మంచి పేరును తెచ్చిపెడతానని దేవుడు జెకర్యా గ్రంథములో మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఆయన తెచ్చిపెట్టే పేరు కాదు, కానీ మనమే పేరు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం, పేరు కోసం ముందుకెళ్తూ ఉంటాం. అదే స్థితిలో ఈరోజు అమెరికా చూసినా, ముంబై చూసినా, హైదరాబాద్ చూసినా, విజయవాడ చూసినా, ఎక్కడ చూసినా ప్రజలు పేరు కోసం ప్రయత్నిస్తున్నారు, పేరు కోసం పరిగెడతా ఉన్నారు. అయితే ఇక్కడ చెప్పడం జరిగింది ఏంటంటే మహాబబులోను కూలిపోయెను. చూడండి ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 8వ వచనం చదవండి. 14వ అధ్యాయం 8వ వచనం.
వేరొక దూత, అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయెను.
వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి కోపోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయిన.
కూలిపోయి.
మహాబబులోని, బబులోన్లో ఏముంటుంది? మెయిన్గా పాపం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బబులోన్లో ఏముంటుంది? పాపం ఉంటుంది. మనమందరం బబులోన్లో ఉంటున్నామా లేక యెరూషలేములో ఉంటున్నామా అని గుర్తుపెట్టుకోవాలి. బబులోన్లో ఉంటున్నామా లేకపోతే సియోనులో ఉంటున్నామా అనేది గుర్తుపెట్టుకోవాలి. బబులోన్ అనేది సాతానుకు సాదృశ్యమైతే సీయోను యెరూషలేము అనేది దేవునికి సాదృశ్యమైనది. బబులోన్లో ఎలా ఉంటుంది తెలుసా? విచ్చలవిడి జీవితం ఉంటుంది. ఈరోజు మనము పెద్ద పెద్ద పట్టణాలు వెళ్తే ఆ పట్టణాల్లో అసలు ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఎంతో ఘోరమైన స్థితి జరుగుతూ ఉంది. పెద్ద పెద్ద పట్టణం అమెరికా విషయం చూసినప్పుడు అమెరికాకు దేవుడు ఎందుకు కరోనా రప్పించాడు? ఎందుకు అమెరికా అంత పరిస్థితికి వెళ్ళిపోయింది? అమెరికాలో ఎందుకని ప్రజలందరూ అంత కుప్పకూలిపోయి కొన్ని లక్షల కరోనా కేసులు వచ్చినాయి అంటే కారణం ఏంటో తెలుసా? అమెరికాలో ఉండేవారు క్రైస్తవులే, కానీ నిజమైన క్రైస్తవులు కాదు. ఆదివారం వస్తారు, రావాలి కాబట్టి వస్తారు, మోకరిస్తారు, ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోతారు. కొంతమంది అది కూడా చేయరు, అది కూడా చేయరు. అలాంటి వాళ్ళకి ఏం జరిగిందంటే దేవుడు కరోనాను తీసుకొచ్చాడు. ఈరోజు అమెరికా భయంకరమైన పరిస్థితికి వెళ్ళింది, కూలిపోతుంది. మహాబబులోను కూలిపోతుంది, కూలిపోతుంది. అమెరికా ఈరోజు కూలిపోతుంది. ఈరోజు అమెరికా కూలిపోతూ ఉంది. కారణం ఏంటి అంటే పాపము. ఎంత భయంకరమైన పాపము! చిన్నతనంలోనే 11-12 సంవత్సరాల్లోనే ఎంతోమంది స్త్రీలు, చిన్న అమ్మాయిలు పాపం చేసి అబార్షణలు చేసుకుంటారు అక్కడ.
చిన్న వయసులోనే అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తల్లిదండ్రులు కూడా ఏమనరు, ఆ విధంగా కొనసాగే ఘోరమైన కల్చర్. ఇదే యొక్క పరిస్థితి భారతదేశంలో కూడా వస్తూ ఉంది. ఎంత భయంకరమైన పరిస్థితి. మహాబబులోను కూలిపోయింది. మహాబబులోను అంటే దేవుడు ఒక ప్రాంతానికని కాదు, కానీ ఒక ఎక్కడ పాపం జరుగుతుందో దాన్ని అంతా మహాబబులోను అంటూ ఉన్నాడు. ఎక్కడ జరుగుతుందో అక్కడ మహాబబులోను అంటూ ఉన్నాడు దేవుడు. ఈరోజు మహాబబులోను కూలిపోయింది కూలిపోయింది అంటూ ఉన్నాడు. సౌదీ అరేబియా ఆ ప్రాంతానికి వెళ్ళి చూస్తే ఆ ప్రదేశాలు కూడా ఎంత భయంకరంగా ఉన్నాయో తెలుసా? ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నాయో తెలుసా? పాపమే, విచ్చలవిడిగా త్రాగడం, వ్యభిచారాలు, దొంగతనాలు ఎంత భయంకరమైన ఉన్నాయి. మహాబబులోను కూలిపోయింది. ఈ మధ్య కాలంలో చూడండి, ఉత్తరప్రదేశ్లో మనీషా అనే ఒక అమ్మాయిని ఘోరాతి ఘోరంగా ఆమెను చంపి పాడు చేసి, విన్నారా మీరు? చూసారా పేపర్లలో? చంపేసి నాలిక కోసేశారు, నాలిక కోసేశారు ఆమెను. తర్వాత పోలీసులు ఏం చేశారంటే న్యాయం తీర్చవలసిన పోలీసులే ఆ శవాన్ని చూపించకుండా తల్లిదండ్రులకి కాల్చేశారు. న్యాయం తీర్చవలసిన పోలీసులే శవాన్ని చూపించకుండా కాల్చేశారు. ఆ తర్వాత అక్కడున్న ముఖ్యమంత్రి ఒక పూజారి అయిన వ్యక్తి ముఖ్యమంత్రి చేశాడు. అతను ఏం చేస్తూ వచ్చాడంటే భయంకరంగా ఏమాత్రం అక్కడ కనికరం లేకుండా జీవిస్తూ ఉత్తరప్రదేశ్లో భయంకరమైన పరిస్థితి ఉంది ఇప్పుడు. అది మహాబబులోను, అలాంటివి మహాబబులోను. అమెరికా మహాబబులోను, చైనా ఒక మహాబబులోను, సౌదీ అరేబియా ఒక మహాబబులోను. ఎక్కడ పాపం జరుగుతుంది అది మహాబబులోనే. కూలిపోయింది కూలిపోయిందని చెప్తూ ఉన్నాడు. చివరి దినాల్లో జరిగేది ఏంటంటే ప్రజలందరూ మహాబబులోనని పేరు కొరకు ప్రఖ్యాతుల కొరకు పరిగెడుతూ ఉంటారు. ఈరోజు మనం ఆర్డర్ చేస్తే చాలు ఇంటికి వస్తూ ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఏమి చేయాల్సిన అవసరం లే, ఒక్కసారి ఫోన్పేలో కొడితే చాలు డబ్బులు మనకు పంపిస్తూ ఉన్నారు. ఏదైనా కావాలి అంటే ఎక్కడో దూరాన్ని ఉన్నాయి కూడా ఫ్లిప్కార్ట్, అమెజాన్లో వస్తూ ఉన్నాయి. ఎలాంటి పరిస్థితి వచ్చింది అంటే మహాబబులోను కూలిపోయింది, మహాబబులోను కూలిపోయింది అంటూ ఉన్నాడు. మరి ఆ మహాబబులోన్లో మనం ఉంటామా ఉండమని ఆలోచిస్తే ఇది జరిగేది రెండవ రాకడ, యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత జరిగే పరిణామాలు. అయితే 9వ వచనం చూడండి. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగ చెప్పెను, ఆ క్రూరమృగముకు కానీ దాని ప్రతిమకు కానీ ఎవడైనా నమస్కారం చేసి తన నొసటి యందు చేతి యందు మీదనేమి ఆ ముద్ర వేయించుకుని యెడల, ముద్ర వేయించుకుంటే ఆ ముద్ర వేయించుకుంటే 10వ వచనంలో ఏమీ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని బంధకముల చేత వాడు బాధింపబడును. మహాబబులోన్లో ఏముంటుందంటే 666 ముద్ర వేస్తారు. అంటే ఇప్పుడు నమ్మకుండా, యేసు ప్రభు నమ్మకుండా, యేసు ప్రభుని విశ్వసించకుండా, పాపాలు ఒప్పుకోకుండా ఉండి చచ్చిపోతే ఇప్పుడు మనమందరం ఎక్కడుంటాము? నరకంలోనే ఉండేది మనమందరం. మనమందరం పాపాలు ఒప్పుకోకుండా చచ్చిపోతే ఇప్పుడు నరకంలోనే ఉండేది మనమందరం. ఎవరు సాయం చేయరు, ఏ వ్యక్తి వచ్చి మనల్ని ఆదరించరు, ఏ వ్యక్తి వచ్చి మనల్ని కాపాడరు. కానీ చచ్చిపోతే మాత్రం ఈరోజు నరకంలో కాదు. అది చిన్న పిల్లవాడైనా పెద్దవాడైనా ఎంతవరకు దేవుడు ఇస్తాడో తెలుసా? వయసుకు పరిణామము కేవలము 10 సంవత్సరాల లోపుండేవారు మాత్రమే పరలోకంలో ఉంటారు. 10 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళందరూ ఎక్కడుంటారు? దేవుణ్ణి నమ్మి దేవుడి కొరకు జీవించకపోతే నరకంలో ఉంటారు. ఇక్కడ 10 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు ఉన్నారా? ఉన్నారా ఎవరైనా? విజయరానికి 10 సంవత్సరాలు దాటినాయిలే. ప్రతి ఒక్కరూ ఆమె బాధ్య పరలోకం. మనకే డౌట్, ఆమె బాధ్య డైరెక్ట్ వెళ్ళిపోద్ది పరలోకం. ఎందుకంటే ఆమెకు దేవుడు ఆమెను అలా సృష్టించాడు. సృష్టించిన మేలు కొరకే ఆమె సృష్టించింది దేవుడు. అది ఆమె మేలు కొరకే పుట్టించినాడు. ఈరోజు మనం చచ్చిపోయినామనుకో పరలోకంలో పోము, నరకంలో ఉంటాం, దేవుణ్ణి సరిగా విశ్వసించకపోతే. కాబట్టి పరలోకంలో ఉండాలి అంటే పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాప పొందితేనే పరలోకం వెళ్తాం, లేకపోతే పరలోకం చేరలేం. మహాబబులోను కూలిపోతుంది, కూలిపోతుంది, కూలిపోతుంది. తొందరలో ప్రపంచం మీదకి వినాశనం రాబోతుంది. ఎంతో భయంకరమైన పరిస్థితి రాబోతుంది. ఈ దినాన మరి రక్షించబడ్డారా మీరందరూ? పాపాలు ఒప్పుకున్నారా మీరందరూ? మీరందరూ పాపాలు ఒప్పుకుంటే మీకు ఒక ధైర్యం ఉంటుంది. పాపాలు ఒప్పుకోకపోతే ధైర్యం ఉండదు. ఎప్పుడు దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. చచ్చిపోతే, విడవబడితే నరకంలో కాలిపోతాం. మనం పాపాలు ఒప్పుకుంటే ధైర్యంగా ఉంటాం. ఇప్పుడు ఉదాహరణకి బస్సు ఎక్కాము. బస్సు ఎక్కిన తర్వాత బస్సులో డ్రైవర్ అడిగాడు, ఏ ఊరు పోవాలమ్మా, ఏ ఊరు పోవాలా అంటే నేను మార్కాపురం వెళ్ళాలన్నా. సరే మార్కాపురం వెళ్ళాలా, టికెట్ తీసుకోండి అంటాడు. నేను తీసుకుని టికెట్ అంటాం. నేను తీసుకుని టికెట్ అని అనుకో, సరే తీసుకోకుండా దిగు అంటాడు. దిగు అంటాడు. అట్టనే కూర్చున్నాడు అనుకో. తర్వాత కొంతసేపు టికెట్ కలెక్టర్ వస్తాడు. టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ అందరినీ టికెట్ అడుగుతుంటాడు. టికెట్ ఉందా, టికెట్ ఉందా అని అడుగుతుంటాడు. ఇంక మనకి గుండెల్లో మామూలుగా ఉండదు భయం. గుండెల్లో ఏం పరుగుతుందంటే మన కట్లపాము పరిగెడుతున్నట్టు ఉంటుంది.
టికెట్ లేదు కదా, అందుకోసం భయం వేస్తూ ఉంటుంది. అసలు ఎప్పుడు దూకిపోదామా అనిపిస్తుంటుంది. కానీ అక్కడ మార్గం ఉండదు దూకిపోవడానికి, ధైర్యం ఉండదు. ఒకరోజు యేసుప్రభు వస్తాడు. యేసుప్రభు వచ్చినప్పుడు నీకు రక్షణ అనే ఒక టికెట్ ఉంటే నీకు ధైర్యం ఉంటుంది. రక్షణ అనే టికెట్ లేకపోతే ఇంకా భయం భయంగా భయం భయంగా ఉండి ఆ నుంచి బూర ఊదితే చాలు, అక్కడి నుంచి బూర ఊదడం చాలు, నువ్వు పరలోకానికి వెళ్తావు నరకం వెళ్తావు నీకే తెలియదు. మరి ఏం చేయగలం? మరి ధైర్యం ఉందా? ధైర్యం ఉంటే నువ్వు పరలోకమే, ధైర్యం లేకపోతే నరకమే. ఎంతకాలమని లోకంలో జీవిస్తూ ఉంటాం, ఎంతకాలమని పాపంలో జీవిస్తూ ఉంటాం, ఎంతకాలమని లోకంలో సాగుతూనే ఉంటాం. ఇదే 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 తాగుదాం, తిందాం, నడుచుకుందాం, బ్రతుకుదాం, దీని కొరకే అని సాగుతూ ఉంటామా? లేదు. నిన్న మేము వర్షంలో సంఘ ప్రార్థనకు శనివారం వస్తూ ఉండగా వర్షం పడింది. దాదాపు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాం. వర్షం పడుతుంది, ఆపుకొని ఆ పక్కన ఒక షెడ్ ఉంటే ఆ షెడ్లోకి వెళ్ళిపోయాం. షెడ్లోకి వెళ్ళిపోయి ఎప్పుడబ్బా ప్రార్థనకు పోదామా, ఇప్పుడు ప్రార్థనకు పోదామా, ఏ త్వరగా తగ్గితే బాగుండే అనుకుంటున్నాం. మా డాడీ ఏమో వద్దులే ఇప్పుడు ఎందుకు వాళ్ళు చేసుకుంటారులే ప్రార్థన అన్నాడు. అంటే నేను ఫస్ట్ దేవుడి డాడీ ప్రిఫరెన్స్, ఫస్ట్ నా ఆరోగ్యం కాదు, మా ఆరోగ్యం కాదు, పిల్లల ఆరోగ్యం కాదు, ఫస్ట్ దేవునికి ప్రిఫరెన్స్ అని చెప్పి నేను ఆయన మాట వినకుండా వచ్చేసా. వచ్చేసిన తర్వాత అక్కడ వర్షం పడతా ఉంది, అక్కడ ఆగిపోయినాం. అక్కడ ఆగిపోయిన తర్వాత నిలబడ్డాను, కూర్చున్నాం. కాసేపు నిలబడి అక్కడ చూస్తుంటే వర్షం ఇటు కొడుతుంది అటు కొడుతుంది, ఫుల్ కొడతా ఉంది వర్షం. కొడుతున్నప్పుడు అక్కడ ఎదురుగానే ఒక ఆయన మసాలా బండి వేసుకునే వ్యక్తి కూడా ఉన్నాడు అక్కడ. ఆ మసాలా బండి వేసుకునే వ్యక్తి కూడా వర్షంలో మేమున్న ఎక్కడున్నామో అక్కడికి ఆ షెడ్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అలా ఇలా దుక్కులు చూస్తున్నా, ఎలా సువార్త చెప్పాలి అని అనుకుంటూ ఉన్నాను, ఎట్లా సువార్త చెప్పాలి, అట్లా సువార్త చెప్పాలి అని చెప్తూ చెప్తూ ఉంటే అలాగ మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ, అయ్యా యేసు గురించి కొన్ని విషయాలు చెప్తాను వింటారా అంటే, అప్పుడు ఆయన వినండి చెప్తాను, చెప్పండి వింటాను అన్నాడు. సరేనా, అప్పుడు యేసు గురించి చెప్తూ ఉన్నాను. చెప్తూ చెప్తూ యేసు పాపల రక్షకుడు, ఆయన రక్తం కాచి ప్రాణం పెట్టాడు, ఈరోజు చనిపోతే మనం పరలోకం వెళ్ళాలంటే యేసుప్రభువే మార్గం అండి, ఆయన తప్ప ఎవరు లేరని ఆయన మసాలా బండి ఆయనకి చెప్తూ ఉన్నాను. చెప్తూ చెప్తున్న తర్వాత ఆయన అంతా విన్నాడు. ఎంత అందరూ ఒకట్లే అన్నాడు. అంతా అయిని అందరూ ఒకటేలే, అందరూ ఒకటేలే, అందరు దేవుళ్ళు ఒకటేలే అన్నాడు. అట్లా కాదయ్యా, పాపాలు క్షమించడానికి నేను పాపాలు క్షమిస్తాను అన్నవారు ఒక్కరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే చూపించండి అని అంటే ఎవరు లేరు లేరు అని ఒప్పుకున్నాడు. సరే నువ్వు వెళ్ళి పాపక్షమాపణ పొంది సాయం రాత్రిపూట ప్రార్థన చేసుకుని ఒప్పుకో అని చెప్పాను. కాబట్టి దేవాది దేవుడు మన జీవితంలో కూడా ఏ విధంగా తీసుకెళ్తారంటే పాపాలు ఒప్పించడానికి యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిగా పాపాలు క్షమించడానికి వచ్చాడు ఆయన, మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడానికి వచ్చాడు. అది సెకండరీ థింగ్. కానీ పాపాలు క్షమించడానికే భూమి మీదకి వచ్చాడు.
మొట్టమొదటి నీ పాపాలు క్షమించబడ్డాయి ఈరోజు నీవే పరీక్షించుకో. పాపాలు క్షమించబడితే నీ జీవితంలో మనశ్శాంతి ఉంటుంది. పాపాలు క్షమించబడకపోతే నీ హృదయంలో ఏదో కలత, వేదన, నేనేదో తప్పు చేస్తున్నా, నేనేదో పాపం చేస్తున్నా అనే భయం ఉంటుంది. ఆ భయం నిన్ను పీడిస్తూ ఉంటుంది. నీడలాగా మనల్ని వెంటబడతానే ఉంటుంది ఆ పాపం అనేది. ఒక్కసారిగా పాపాలు తొలగించుకుని, అయ్యా నాకు చేతకాట్లా, నీ దగ్గర ఒప్పుకుంటున్నాను, ఈరోజు నుంచి నేను ఆ పాపం వైపు వెళ్ళను, ఈరోజు పూర్తిగా నా పాపాన్ని కడుగని తీర్మానం చేసుకుంటే పాప క్షమాపణ పొందినట్లు. మనం తీర్మానం చేసుకోకుండా అలాగే జీవిస్తూ ఉంటే ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు మనం నరకానికి వెళ్ళిపోతామో తెలియదు. చివరి దినాల్లో ఉంటూ ఉన్నాం. ఆ పరలోకము భయంకరమైన విధానంలో దేవుడు మన కొరకు కడుతూ ఉన్నాడు. దాని కొరకు సిద్ధపడాలి. భూమి మీద జీవించిన జీవితం అంతా, కాలమంతా వృధా. కాబట్టి భయముతో వణుకుతూ మనం జీవించాలి క్రైస్తవ జీవితాన్ని. అదే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ ముద్ర వేపించుకుంటే ఏమైతే తెలుసా? 10వ వచనం, ఏమీ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును చదవండి.
గొర్రెపిల్ల ఎదుట అగ్ని
పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రె పిల్లలను అగ్ని బంధకముల చేత బాధింపండి.
అగ్ని
అబ్బా, ఎలా అంట? ఎట్లా? అగ్ని బంధకాల్లో కాలిపోతాం. అగ్ని బంధ అంటే అగ్ని అంటే వేరు, అగ్ని బంధకం అంటే ఎట్లుంటుంది? బంధకం ఇట్లా గుండ్రంగా ఉండి ఓ చెర మనకు చుట్టూ మొక్కకి ఎట్లాగ వేస్తామో అట్లుంటుంది. అంత భయంకరంగా ఒక బంధకం ఉంటుంది, తప్పించుకోలేము. ఏదో సింపుల్ అనుకుంటున్నాం మనం, సింపుల్గా జీవిస్తూ ఉన్నాం, సింపుల్గా పాపాలు చేస్తూ ఉన్నాం. ఆ అబద్ధాలు కానీ, బూతు మాటలు కానీ, తల్లిదండ్రులకు విధేయత చూపించకపోవడం కానీ, చెప్పిన మాట వినకపోవడం కానీ, ఇవన్నీ పాపమే. పాపాలు ఒప్పుకున్నప్పుడు జక్కయ్య లాంటి మనసు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పాపం ఒప్పుకుంటే ఎవరి మనసు వస్తుంది? జక్కయ్య లాంటి మనసు వస్తుంది. అందరి దగ్గర పశ్చాత్తాప, క్షమించు క్షమించు అని అందరి దగ్గర అడుగుతాము. సమరయ స్త్రీ మనసు వస్తుంది, అక్కడ పాపాలు కొండ వదిలిపెడతాము, సమరయ స్త్రీ మనసు వస్తుంది. కాబట్టి పాపాలు ఒప్పించబడ్డాయా ఈరోజు నీ జీవితంలో? ఇంకా పాపాలు క్షమించబడలేదా? వింటున్నారా వాక్యము? పాపాలు క్షమించబడ్డాయి, ఇంకా క్షమించబడలేదా? చిన్నతనంలోనే మనం పాపాలు ఒప్పుకోవాలి. ఒప్పుకొని దేవుడి సన్నిధిలో ఎదుగుతూ బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్నప్పుడు ఏమైతే తెలుసా? హృదయంలో నెమ్మది, శాంతి, ఆనందం ఉంటుంది. చాలామంది బాప్తిసం తీసుకుంటే శ్రమలు వస్తాయంటారు. అది అబద్ధం. సైతాను శోధించేది, గుర్తుపెట్టుకోండి. అది మనిషి వాడు సైతాను వచ్చి చెబుతుంటాడు చెవులో ఊరికే, నువ్వు బాప్తిసం తీసుకుంటున్నావా, నీకు ఇప్పుడు శ్రమలే వచ్చేది అని చెప్తా ఉంటాడు ఊరికే. ఏముండదు ఆడ, శ్రమల్లో రా ఏం రావు. యేసు ప్రభుకి బాప్తిసం తీసుకున్నాడు, 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆ దినాన్ని శోధించాడు సైతాన్, కానీ శ్రమలను జయించాడు. నేను బాప్తిసం తీసుకున్నా, మరి నాకేం శ్రమలు రాలే.
శ్రమలు అవన్నీ వస్తున్నాయంటే అది సైతాను శోధన, దేవుని శోధన కాదు, గుర్తుపెట్టుకోండి. బాప్తీసం తీసుకున్న తర్వాత ఎట్లుంటుంది తెలుసా? ఒక తలాంతు ఇస్తాడు దేవుడు, ఒక ఆనందకరమైన ఒక తలాంతు. అది ఏ పాటలు పాడే వరమైనా కావచ్చు, లేకపోతే సువార్త చెప్పే వరం కావచ్చు, లేకపోతే పరిచర్య మందిరంలో పరిచర్య చేసే వరం కావచ్చు, లేకపోతే ఇతరులను ప్రేమించే వరం కావచ్చు, లేకపోతే ఇతరులను ఆతిథ్యం ఇచ్చే వరం కావచ్చు, ఏదైనా కానీ తలాంతులున్నాయి ఇది అక్కడ. ఆ తలాంతులు దేవుడు ఏదో ఒక బాప్తీసం తీసుకుని పైకి లేచినమ్మటే ఒక వరం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పైకి లేచినమ్మటే ఒక వరం వస్తుంది. అప్పుడు ఉండే ఆనందము చాలా సంతోషం. ఆ బాప్తీసం తీసుకున్న తర్వాత లేచిన ఫోటో దాచిపెట్టుకోండి మీరు. మాకంటే ఫోటోలు తీయలే ఆ సీయోను ప్రార్థన మందిరంలో. కాబట్టి నేను ఇక్కడ బాప్తీసం తీసుకుంటే ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తా మీ అందరికీ. కాబట్టి బాప్తీసం తీసుకున్న తర్వాత మన జీవితంలో ఏముంటుంది తెలుసా? అద్భుతమైన కృప ఉంటుంది, అద్భుతమైన విధానం ఉంటుంది, అద్భుతమైన సహాయం చేస్తూ ఉంటాడు. పాపాలు తీసివేయుటకు యేసుక్రీస్తు వారికే తప్ప ఇక ఎవరికీ లేదు. నీ జీవితంలో యవనస్తుడా జ్ఞాపకం చేసుకో, చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా కానీ పాపాలు ఒప్పించబడండి ఇప్పుడైనా. రేపు చచ్చిపోతామేమో తెలియదు, రేపే మనకు చివరి దినమేమో తెలియదు, సడన్గా చనిపోతాం. గుండెపోటు వచ్చి, చిన్నపిల్లలకు గుండెపోటు రావచ్చు, యాక్సిడెంట్లో డైరెక్ట్గా చనిపోవచ్చు, రాత్రి రాత్రే ఏదైనా దెయ్యం వచ్చి దొక్కొచ్చు, ఎవరైనా వచ్చి కాల్చి చంపొచ్చు, ఏదో ఒకటి జరిగిపోవచ్చు. చనిపోతే పరిస్థితి ఏంటి? చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎక్కడ మన యొక్క జీవితం? ధనవంతుడు అలాగనే తిన్నాడు, తాగాడు, ఎంజాయ్ చేశాడు, కానీ చనిపోయాడు, యాతన పడుతున్నాడు అగ్ని బంధకాలలో. ఈరోజు నీ జీవితం నా జీవితంలో ఆ మహా బబులోను కూలిపోయింది, కూలిపోయింది, కూలిపోయింది అని చెప్పినట్లుగా దేవుడు ఒక పక్కన చెప్తానే ఉన్నాడు. సువార్త ప్రపంచమంతా ప్రకటించబడింది, గుర్తుపెట్టుకోండి మీరు చివరి దినాలు మీ ఇవన్నీ సువార్త ప్రకటించబడింది చుట్టుపక్కల ప్రపంచమంతా. ఇంకా సువార్త ప్రకటించడానికి మనకు చేత కాదు, ఎందుకంటే కరోనా వచ్చింది. ఎక్కడికి వెళ్ళి చెబుదామా సువార్త? ఇప్పుడు చెబుతున్నవేంది? ఇంతకు మునిపే భయంకరమైన దాడులు, పరిస్థితులు, ఇప్పుడు కరోనా వచ్చింది, ఇప్పుడు వచ్చి చెబుతున్నవేంది, ఇప్పుడు ఇస్తున్నవేంది, మా కరోనా రావాలనే అంటారు. అయితే ఫంక్షన్లకు పోవడానికి, మీటింగ్లకు పోవడానికి, కూరగాయల షాపులకు పోవడానికి, షాపులకు పోవడానికి అన్నిటికీ బాగుంటుంది. కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి మాత్రము కరోనా ఉంది అంటాం. చూసారా ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో తెలుసా? చివరి దినాల్లో జీవిస్తున్నా మనము. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమతో పిలుస్తా ఉన్నాడు. ఇప్పుడు కనుక పాపాలు ఒప్పించుకోబడకపోతే ఆయన రక్తము కార్చింది వృధా అయిపోద్ది. నీ కొరకు కార్చిన రక్తము, చేతులలో శీలలు, కాళ్ళలో శీలలు, తలలో ముళ్ళ కిరీటం, రక్తమంతా దారలే కార్చబడ్డది కదా. ఇంకా పాపాలు ఒప్పించుకోకపోతే ఎట్లా పిల్లలారా మీరు? ఇంకా పాపాలు ఒప్పించకపోతే ఎట్లా మీరు? పాపాలు ఒప్పించబడాయి అనే ఒక ధైర్యం నీలో ఉందా? నీలో ఉందా ధైర్యము? నాలో ఉంది అనే ధైర్యం చేతులు ఎత్తండి చూద్దాం. ఉందా? పాపాలు చేతులు ఎత్తండి. ధైర్యం ఉంది, పాపాలు ఒప్పించబడ్డాయి నాలో అని. ఏ ఇద్దరేనా?
పాపాలు ఒప్పించబడ్డాయని ధైర్యం లేకపోతే ఎట్లా? ఈరోజు వస్తే, యేసు ప్రభు వస్తే చచ్చిపోతే నరకమేగా మనకు. దేవా నా హృదయం లేకిరా, నా పాపాన్ని క్షమించు, పూర్తిగా నేను నీలో మారాలా, నీతో ఉండాలి, నీలో జీవించాలా అని దేవుణ్ణి అడగాలి. లేకపోతే చివరి దినాల్లో ఉంటున్నాం, ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియదు. ఇంకొక మాట రాయబడింది బైబిల్లో, ఏముంది తెలుసా? బైబిల్లో ఏం రాయబడింది తెలుసా? ఇంకొక మాట ప్రాముఖ్యమైన రాయబడింది. గర్భవతికి ప్రసవ వేదన వచ్చినట్లుగా వస్తుంది. ఆ సమయంలో ఎలా ఉంటుందంటే, అసలు ప్రజలందరూ ప్రపంచమంతా ఏమనుకుంటారంటే నిమ్మలంగా ఉన్నది, ప్రశాంతంగా ఉన్నది అనుకున్నప్పుడు దేవుని రాకడ వస్తుందంట. అంటే అప్పుడు ఏమి కష్టం లేక ఇబ్బంది లేకుండా వంట చూడు, అప్పుడు దేవుని రాకడ వస్తుంది. ఎప్పుడైనా రావచ్చు, ఏ సమయంలో వస్తుందో తెలియదు. కాబట్టి చివరి దినాల్లో ఉంటున్నాం, జాగ్రత్తగా దేవుని వైపు చూద్దాం, దేవుని వైపు పరిగెడదాం. ఎందుకంటే ఇంతకాలం జీవించి నరకం పోతే ప్రయోజనమే లేదు. ఇంతకాలం జీవించి నరకంలో కాలిపోతే వ్యర్థం. దేవుని కొరకు నమ్మకంగా జీవించడానికి, పాపాలు ఒప్పుకోవడానికి సిద్ధపడండి, పాపాలు క్షమించబడడానికి సిద్ధపడండి. దేవా నా హృదయంలోకి రా నాయన, నా పాపాన్ని క్షమించు, నేను నిన్ను నమ్ముకొని త్వరలో నేను నీ కొరకు జీవిస్తూ బాప్తిసం తీసుకుంటాను అనే స్థిరమైన తీర్మానము కలిగి ఉండాలి. ఇంకొకటి, బాప్తిసం తీసుకుంటేనే పరలోకం వెళ్తామా అనేది ఒకటి ఉంది. బాప్తిసం తీసుకుంటేనే పరలోకం వెళ్తామా అన్నట్టు. బాప్తిసం తీసుకుంటేనే పరలోకం వెళ్ళవు నువ్వు. చిన్నపిల్లలకు కూడా బాప్తిసం ఇస్తున్నారు తెలుసా? ఇంత ఇంతోళ్ళకి ఇస్తారు బాప్తిసం. ఎక్కడ? ఆర్సీఎంలో చిన్న చిన్న పిల్లలకు బాప్తిసం ఇస్తారు. పూజ అందరు చేసినట్టు పూజ చేస్తారు, బాప్తిసం ఇస్తారు. వాళ్ళకి ఏం తెలుసు పాపం? పాపాలు ఒప్పించబడాలా, పాప క్షమాపణ పొందాలా. యేసు ప్రభు ఏమన్నారు? పాప క్షమాపణ పొందుటకై పొంది నువ్వు బాప్తిసం పొందు అన్నాడు. కాబట్టి పాప క్షమాపణ లేకుండా బాప్తిసం పొందితే ప్రయోజనం లేదు. కాబట్టి పాప క్షమాపణ కలిగి ఉండాలా. పాప యేసయ్య నేను నిజంగా నిన్ను నమ్ముకుంటున్నా, ఏదో వస్తున్నా పోతున్నా, ఏదో క్రైస్తవులని చెప్పుకుంటున్నా, క్రైస్తవురాలని చెప్పుకుంటున్నా, కానీ నిజమైన పశ్చాత్తాపం నాలో లేదు ప్రభువా, నిజంగా నా హృదయాన్ని మార్చుదేవా, ఇప్పుడే నమ్ముకుంటున్నా, ఇప్పుడే నా హృదయాన్ని మార్చని బైబిల్ స్టడీలో నువ్వు తీర్మానం చేసుకో. చిన్నపిల్లలు చేసుకోవచ్చు, మీరైనా చేసుకోండి. సమస్య ఉంటే 10 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ మనమందరము తీర్పులో ఉంటాం, గుర్తుపెట్టుకోండి. పాపాలు ఒప్పించబడాలి. దేవా నీవు నీ రక్తంతో నన్ను కడుగు అని అడిగితే దేవుడు పాపాలు క్షమిస్తాడు. అప్పుడు మీరు బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా నీ జీవితాన్ని మారుస్తూ ఉంటాడు. ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తా ఉంటాడు, ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెడతా ఉంటాడు. కాబట్టి దాని కొరకు మనం సిద్ధపడాలి. తర్వాత చూడండి 14వ అధ్యాయం 12వ వచనం.
దేవుని ఆజ్ఞ యేసుని గూర్చి
దేవుని ఆజ్ఞలను యేసు గురించిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు. ఇందులో కనబడు పరిశుద్ధుల ఓర్పు, ఓర్పు ఉండాలంట మనకి. పరిశుద్ధులకు ఏముండాలా? ఓర్పు, పేషెన్సీ అంటారు ఓర్పును. కాబట్టి ఓర్పు కలిగి ఉండాలి మనం. ఓర్పు కనుక లేకపోతే పరిశుద్ధులం కాదు మనం. కాబట్టి ఈ సమయంలో, ఈ చివరి దినాల్లో పాపాలు ఇంకా క్షమించబడకపోతే, దేవా నా జీవితాన్ని మార్చయ్యా, నేను ఇప్పుడే నిన్ను నమ్ముకుంటున్నాను, నా జీవితాన్ని మార్చు అని అడుగు. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. యోసేపు లాంటి పవిత్రత, జక్కయ్య లాంటి పరిశుద్ధత, సమరయ స్త్రీ లాంటి పాపాన్ని విడిచిపెట్టే అనుభవము నీకు కలిగి జీవిస్తూ ఉంటావు. దేవుడు నిన్ను ఆ విధంగా సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.